పిల్లలు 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 పిల్లల్ని పెంచాలంటే తల ప్రాణం తోక్కొస్తుందండి. మొకరు పట్టు పడతారు, మారాన్ చేస్తారు, కొండ మీద కోతిని తీసుకొచ్చి ఇమ్మంటారు. వీళ్ళ పెంపకం గురించి ఆలోచిస్తుంటే, వీళ్ళ అభివృద్ధి గురించి ఆలోచిస్తుంటే మనసంతా భయాందోళనకు గురైపోతుంది అని తల్లిదండ్రుల సంఖ్య ఈనాటి తరంలో అధికంగా దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోతుంది. దానికి కారణం మొదటిది ఉమ్మడి కుటుంబాల విచ్ఛిన్నం, రెండోది ప్రతి కుటుంబానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఆర్థిక ఆలంబనల కోసం పరుగులు తీయటం. ఈ సందర్భంలో పిల్లల పెంపకం విషయంలో రెండు అడుగులు వెనకే ఉందని చెప్పి చెప్పక తప్పదు. పిల్లలకి ఎన్నెన్నో సౌకర్యాలు మేము అందజేస్తున్నాము అన్నప్పటికీ కూడా పిల్లల పెంపకంలో సరైనటువంటి పాలన పోషణ జరగకపోగా అనుకున్న స్థాయిలో అభివృద్ధి అనేది కూడా లోపిస్తోందనేది కూడా ఒక వాస్తవం. ఈ విషయాలన్నీ కూలంకుషంగా అధ్యయనం చేసి పరిశీలించి ఒక పరిశోధనాత్మకంగా ఒక చక్కటి పుస్తకాన్ని మీ ముందరికి తీసుకురావడం జరిగింది. ఇందులో పిల్లల పెంపకానికి సంబంధించిన విషయాలను పొందుపరచడమే కాకుండా పిల్లల పెంపకం విషయంలో ఎటువంటి శిక్షణా కార్యక్రమాలు అవసరమవుతాయనే విషయాన్ని కూడా పొందుపరచడం జరిగింది. అనేక మంది నాకు సంబంధించినటువంటి శ్రేయోభిలాషులు ఈ విషయాలన్నీ వీడియోల రూపంలో ప్రజలకి అందచేయవచ్చు కదా అని సూచించారు. కానీ ప్రతిరోజు ఎన్నెన్నో ఆడియో, ఎన్నెన్నో వీడియోలు చూస్తున్నాం. ఏ విషయాలు గుర్తుంటాయో ఏ ఏ విషయాలు గుర్తుండవో కూడా మనకు తెలియనటువంటి ఒక పరిస్థితి నెలకొన్నది. ఇటువంటి సందర్భంలో అక్షరంతో ఒక అనుబంధాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా అక్షరాన్ని మనసులో నిక్షిప్తపరుచుకొని ఆచరణలో గనక అమలు పరిచినట్లయితే ఖచ్చితంగా ఒక సృజనాత్మకతతో పిల్లల్ని పెంచే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఆ ఉద్దేశంతోనే ఈ పుస్తకాన్ని తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో మీ ముందరికి తీసుకొస్తున్నాం. తెలుగులో పిల్లల పెంపకం నేటి తల్లిదండ్రులకు సంక్లిష్టమా అనే టైటిల్తో, ఇంగ్లీష్లో is parenting hectic for today's parents అనే టైటిల్తో విడుదల చేస్తూ ఉన్నాం. ఒకే పుస్తకంలో ఇంగ్లీష్ మరియు తెలుగు భాషలకు సంబంధించినటువంటి విషయాలు పొందుపరచడం జరిగింది. ఇది కేవలం మీరు చదవటమే కాకుండా మీలో ఒక పాఠకుడిని నిద్రలేపి మరెన్నో మంచి పుస్తకాలని చదువుతూ పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు కూడా మీరు తోడ్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే సందర్భంలో ఈ పుస్తకాన్ని మీరు చదవటమే కాకుండా పిల్లలకు సంబంధించినటువంటి ఎటువంటి వేడుకలు అంటే పుట్టినరోజు పండుగలు, ఇతరత్ర ఇతరత్ర పండుగ సందర్భాల్లో కానుకలు ఇచ్చే సందర్భంలో కూడా ఈ పుస్తకాన్ని ఆ పిల్లల తల్లిదండ్రులకు కూడా కానుకగా అందించండి. ఒక ఉజ్వలమైన ఉన్నతమైనటువంటి తరాన్ని భవిష్యత్తులో సమాజానికి అందించండి. పుస్తకాలు కావాల్సిన వారు ఎవరైనా అయినా సరే మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపించే అవకాశాలు ఉంటాయి. మా నెంబర్ 9849545257. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.